అజాగ్రత్త వల్ల ఫోన్ పోగొట్టుకోవడం లేదా ఫోన్ దొంగతనం జరిగిన తర్వాత అకౌంట్లో ఉన్న డబ్బులను సైబర్ నేరగాళ్లు ఎలా దోచేస్తారో ప్రజలకు వివరించేలా ఎస్పీ ఏఆర్ దామోదర్ అప్రమత్తం చేసే కార్యక్రమాలు చేపట్టారని I T core C I Suryanarayana తెలిపారు. బస్టాండ్, రైల్వే స్టేషన్స్ లాంటి రద్దీగా ఉండే ప్రాంతాల్లో కొందరు సైబర్ నేరగాళ్లు గ్యాంగులుగా ఏర్పడి మొబైల్స్, పర్సులు కొట్టేస్తారని సిఐ అన్నారు. వెంటనే మీ మొబైల్లో ఉన్న ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం వంటి యాప్స్ నుండి మీ డబ్బుల్ని దోచేస్తున్నారని అన్నారు. ఫోన్ పోగొట్టుకోవడం లేదా దొంగతనం అనంతరం అకౌంట్ నుండి డబ్బు డెబిట్ అవ్వడానికి గల ప్రధాన కారణాలను వివరించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సిఐ సూచించారు.
అందరికీ నమస్కారం. మీ ఫోన్ పోగొట్టుకున్నారా? అయితే మీ అకౌంట్లోంచి డబ్బులు కూడా పోయే అవకాశం ఉంది. జాగ్రత్త పడండి. బస్టాండు, రైల్వే స్టేషన్ లాంటి రద్దీ ప్రదేశాల్లో మీరు ఫోన్ పోగొట్టుకున్నా, లేదంటే మీ ఫోన్ ఎక్కడన్నా పెట్టి మర్చిపోయినా అది నేరగాళ్ళ చేతిలో పడుతుంది. తద్వారా మీ ఫోన్లో ఉండే ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం లాంటి యాప్ల నుంచి మీ డబ్బుల్ని దోచేసే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త వహించండి. ఈ విధంగా డబ్బులు పోగొట్టుకోవటానికి ముఖ్యమైన కారణాలు మీ ఫోన్కి ఏ విధమైన పాస్వర్డ్ లేకపోవటం, ఒకవేళ పాస్వర్డ్ ఉన్నా అది చాలా తేలికైన పాస్వర్డ్ ఉండటం, అదే మీ యాపుల్లో యూపీఐలో డబ్బులు పంపించడానికి మీరు పెట్టుకున్న పాస్వర్డ్ చాలా తేలికగా పెట్టుకోవటం, అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు లాంటివి, లేదంటే మీ ఫోన్ నెంబర్నే ఆ యొక్క పాస్వర్డ్గా పెట్టుకోవటం. అలాగే యూపీఐ పిన్ మర్చిపోతామని చెప్పేసి ఫోన్లో సేవ్ చేసి పెట్టుకోవటం. అదేవిధంగా యూపీఐ పిన్ని మార్చడానికి మనకు అవసరమైనటువంటి ఏటీఎం కార్డు కానీ, డెబిట్ కార్డు కానీ, క్రెడిట్ కార్డు కానీ ఫోటో తీసి ఫోన్లోనే సేవ్ చేసి పెట్టుకోవటం. అంతేకాకుండా ఏటీఎం పిన్ని లేదంటే మీ యొక్క డెబిట్ కార్డుని కానీ క్రెడిట్ కార్డుని కానీ ఫోన్ పోచ్లో పెట్టుకొని ఉండటం. ఇలాంటి తప్పులు చేయటం వల్ల సైబర్ నేరగాళ్ళు మీ యొక్క ఫోన్ల ద్వారా మీ యొక్క అకౌంట్లోంచి డబ్బుల్ని ఈజీగా కొట్టేయగలుగుతున్నారు. ఒకవేళ ఫోన్ పోగొట్టుకున్న మీ అకౌంట్లోంచి డబ్బులు పోకుండా ఉండాలంటే ఏం చేయాలి? మొదటగా మీ యొక్క ఫోన్ కానీ యూపీఐ పిన్ కానీ చాలా స్ట్రాంగ్ పాస్వర్డ్ పెట్టుకోవాలి. యూపీఐ పిన్ని తర్వాత ఏటీఎం కార్డ్స్ని మీ యొక్క ఫొటోస్ తీసి ఫోన్లో పెట్టుకోకూడదు. అదేవిధంగా యూపీఐ పిన్ని మన మొబైల్లో కాంటాక్ట్స్లో కానీ ఇంకెక్కడైనా కూడా సేవ్ చేసి పెట్టకూడదు. మీ మొబైల్ పోయిన వెంటనే కస్టమర్ కేర్కి కాల్ చేసి మీ సిమ్ని ఇమీడియట్గా బ్లాక్ చేయండి. అదేవిధంగా పోయిన మొబైల్ గురించి దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి కానీ లేదంటే ఆన్లైన్లో సిఈఐఆర్ పోర్టల్లో కంప్లైంట్ చేయండి. అదేవిధంగా సైబర్ నేరగాళ్ళు మీ యొక్క అకౌంట్లోంచి డబ్బులు కొట్టేయకుండా ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్లకు ఫోన్లు చేసి మీ యొక్క పేమెంట్ యాప్స్ యొక్క యూపీఐ ఐడిని ముందుగా బ్లాక్ చేయండి. ఈ రోజుల్లో మనం వాడే ఫోన్లు ఎంతో విలువైనవి, అంతేకాకుండా దాంట్లో ఎంతో విలువైన సమాచారం ఉంటుంది. కాబట్టి వాటిని కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. వాటిని పోగొట్టుకొని సైబర్ నేరగాళ్లకు మీరు అవకాశం ఇవ్వకండి. మేము తెలియజేసే ఈ యొక్క విషయాలను మీ యొక్క స్నేహితులకి, బంధువుల వాళ్ళందరూ కూడా షేర్ చేయండి. Prakasam పోలీస్ కండక్ట్ చేసే ఈ యొక్క సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రోగ్రాంలో మీరు కూడా భాగస్వాములు కండి.
ఈ సైబర్ నేరగాళ్ళు మొబైల్ని కొట్టేసి తద్వారా వాళ్ళ అకౌంట్లోంచి డబ్బులను కూడా కొట్టేసేసి ఆ డబ్బులను ఉపయోగించి వాళ్ళ మీదకి రాకుండా సామాన్య ప్రజల్ని ఈ నేరాల్లో ఎలా ఇరికిస్తున్నారో వచ్చే వారం తెలుసుకుందాం. ప్రజాసేవలో ప్రకాశం పోలీస్. నమస్కారం.